టోటల్గా 25 పార్లమెంటులు, 175 అసెంబ్లీ స్థానాలలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో ఒకసారి చూద్దాం. మనం ఒకసారి చూస్తే expected seat TDP and Janasena, TDP and Janasena పార్టీకి 18 ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 ఎంపీలు, కీన్ కంటెస్ట్లు ఉండవు. దాంతోపాటు టీడీపీ జనసేనకి ఎమ్మెల్యేలు 104 మంది ఎమ్మెల్యేలు, 104 సీట్స్ వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49 మాత్రమే అన్నట్టు చెప్తున్నారు. కీన్ కంటెస్ట్లు 22 ఉండే అవకాశం ఉంది. టోటల్గా Pioneer Poll Strategies and Private Limited సంస్థ ఇస్తున్న అసెంబ్లీ యొక్క ఫలితాలు ఇలా చూస్తే 104 స్థానాలు టీడీపీకి, 49 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 22 స్థానాల్లో హోరాహోరీ తప్పని పరిస్థితి. ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ చూస్తే మనం ఇక్కడ expected vote share TDP and జనసేనకి 51, టోటల్గా స్టేట్ వైజ్గా చూస్తే 51, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42.6%, కాంగ్రెస్ పార్టీకి 3.3%, బీజేపీకి 1.3%, ఇతరులు చూస్తే 1.4%. టోటల్గా Pioneer Poll Strategies and Private Limited తమ యొక్క సర్వేని, లేటెస్ట్ సర్వేని ఇచ్చింది. ఫిబ్రవరి 14 నుంచి ఫిబ్రవరి 19 వరకు ఏదైతే ఉందో వాళ్ళు చేసిన ఈ సర్వేని మనం ఇప్పుడు చూసాం. దాంట్లో మొత్తం ఇప్పటి వరకు బీజేపీ కూటమిలోకి రాకముందు వాళ్ళు చేసిన సర్వే, బీజేపీ కూటమిలోకి వచ్చాక ఓట్ షేర్ అవ్వచ్చు, సీట్లు కూడా పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఎవరికి తెలియని పరిస్థితి. ఎందుకంటే త్వరలోనే షెడ్యూల్ రాబోతుంది. ఈ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఈ యొక్క అభ్యర్థులు ఎవరు ఫుల్గా కూడా ప్రకటించని పరిస్థితి. అభ్యర్థులు ఫుల్గా 175 నియోజకవర్గాల్లోనూ, అదేవిధంగా 25 పార్లమెంటు స్థానాల్లోనూ అందరు అభ్యర్థులు ప్రకటించిన తర్వాత బలాబలాలు ఏ విధంగా ఉంటాయి, ఎందుకంటే పర్సంటేజ్లో అవ్వచ్చు, లేకపోతే గెలుపుకు సంబంధించిన సీట్లు కూడా ఒక్క రోజులోనే మారే పరిస్థితి ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అయితే అది ఇంకా ఎక్కువ ఉంటుంది, గంటలోనే మొత్తం మారిపోవచ్చు. చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు దాకా Pioneer Poll Strategies Private Limited సంస్థ ఇచ్చిన సర్వే వివరాలు ఎలా ఉన్నాయి, బీజేపీ రాకముందు వాళ్ళు ఇచ్చిన సర్వే, ఫిబ్రవరి ఎండింగ్ వరకు వాళ్ళు ఇచ్చిన సర్వే, దాని తర్వాత మార్చ్ ఉంది, తర్వాత ఈ మార్చ్ తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి వీళ్ళు సర్వే చేస్తారు. ఈ యొక్క వివరాలు ఎలా ఉండబోతాయి, మళ్ళీ పార్టీలకి ఏమన్నా గడ్డు పరిస్థితి ఉంటుందా లేదా, ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.